నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ అత్తింటి అవమానాలు. రచించిన వారు నీరజ హరిప్రభల గారు. ఏ సుజీ, కాఫీ తీసుకురా. హాల్లో భర్త విజయ్ పెద్దగా వేసిన కేక వంటింట్లో పనిచేస్తున్న సుజాతకి వినబడింది. చేస్తున్న పనిని ఆపి గబగబా కాఫీ చేసి తీసుకుని వెళ్లి ఆయనకు ఇచ్చి వచ్చింది. కాసేపటికి బ్రేక్ఫాస్ట్ తయారు చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టి భర్తను పిలిచింది. వస్తున్నా అంటూ హడావిడిగా వచ్చి కూర్చోగానే ఆయనకు పెట్టి తను కూర్చుంది. కాసేపటి తరువాత విజయ్ ఆఫీస్కి వెళ్ళగానే తను వంటింట్లోకి వచ్చి వంట పని గావించి కాసేపు విశ్రాంతిగా కూర్చుంది సుజాత. క్రితం రోజున అత్తగారి తిది. ఆ హడావిడి వచ్చిన బంధువులకు తనే స్వయంగా వంటి వార్పు భోజనాలతో సాయంత్రం వాళ్ళందరూ వెళ్లేదాకా క్షణం తీరిక లేకుండా అయ్యింది సుజాతకి. ఒళ్ళంతా బాగా అలసటగా ఉండి కాసేపు టీవీ చూద్దామని అది ఆన్ చేయగానే గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి పాట వస్తుంది. ఆ పాట అంటే చాలా ఇష్టంగా చూస్తున్న సుజాత పాట అయిపోగానే టీవీ ఆఫ్ చేసింది. సుజాత మనసు అప్రయత్నంగా తన మదిలోని జ్ఞాపకాలు గుర్తొచ్చి గత స్మృతులలోకి పరుగుతీసింది. అవి తన పెళ్లైన కొత్త రోజులు. అప్పుడు తనకి పదహారు సంవత్సరాల వయసు. కొత్త పెళ్లి కూతురైన తను భయం భయంగా అత్తవారింట్లో అడుగుపెట్టింది. తనకు స్వతహాగా సిగ్గు బిడియము ఎక్కువ. క్రితం రోజు తల్లిదండ్రులు వచ్చి దించి వెళ్లగానే మనసులో ఎంతో దిగులనిపించింది. అప్పటిదాకా తను పుట్టి పెరిగిన ఇంట్లో అమ్మానాన్నలతో వాళ్ళ ప్రేమానురాగాలతో హాయిగా గడిపింది. పచ్చని ప్రకృతి, ఆహ్లాదకరమైన గాలి, చిన్న చిన్న సెలయేర్లు, ఆకుపచ్చని వరిచేలు, ఊరి మధ్యన శివ విష్ణు ఆలయాలు, హైస్కూళ్లు, బాల స్నేహితుల మధ్యన ఆటపాటలతో ఎంతో సంతోషంగా గడిపింది. పదో తరగతి మంచి మార్కులతో పాసవగానే తండ్రి ఈ సంబంధం చూడటం, జాతకాలు కలవడం, ఉమ్మడి కుటుంబం అందరి మధ్యన సంతోషంగా తన కూతురు సుఖపడుతుందని ఆశించి పెళ్లి చూపులు ఏర్పాట్లు చేశారు. పెళ్లి వారందరూ రావడం, వాళ్లకు తను నచ్చడం జరిగింది. ఆ మరుసటి నెలలో ఇరువైపుల పెద్దల పెళ్లిలో ఇచ్చిపుచ్చుకోవడాలు, మర్యాదలు, లాంఛనాలు వగైరా మాట్లాడుకుని తాంబూలాలు పుచ్చుకున్నారు. తరువాత ఇరవై రోజులకు తల్లిదండ్రులు ఘనంగా పెళ్లి చేసి అత్తవారింట కాపురానికి దించి వెళ్లడం జరిగింది. అత్తగారు, ఇద్దరు బావగార్లు, తోడికోడళ్లు, వాళ్లకు ఇద్దరేసి మగపిల్లలు ఉన్న ఉమ్మడి కుటుంబం కావడంతో నెమ్మదిగా ఆ ఇంటి వాతావరణం, పద్ధతులు, ఇంట్లోని మనుషులను అర్థం చేసుకుని ఆ ప్రకారం నడుచుకుంటూ ఉంది. తోడికోడలిద్దరూ అత్తగారికి మేనకోడళ్లే గనుక ఆవిడ వాళ్ళని చాలా ప్రేమగా ఆదరంగా చూసుకోవడాన్ని గ్రహించింది సుజాత. తనకి కూడా అలాంటి ఆదరణ లభిస్తుందని ఎంతగానో సంబరపడింది సుజాత. ఆ ఇంటి అత్తగారి మాటకు ఎదురులేదు. అందరితో మంచిగా వినయ విధేయతలతో ఉంటూ ఇంట్లో ఎవరేం చెప్పినా వాళ్లకు అనుకువగా పనిచేసేది సుజాత. స్వతహాగా మెత్తని స్వభావం, ఎదురు చెప్పే ధైర్యం లేనందున అది అలుసుగా తీసుకుని అందరూ ఆమె చేత వెట్టి చాకిరీ చేయించుకునేవాళ్లు. మా కోడలు చామన ఛాయ అయినా కోడలిగా చేసుకున్నాము అని కావాలని తన ముందే అందరికీ గొప్పగా చెప్పేది అత్తగారు. వింటున్న సుజాతకి చాలా బాధేసేది. చాలా చులకనగా కూడా మాట్లాడేవాళ్లు. వాళ్ళ ప్రవర్తనకు చాలా బాధపడేది సుజాత.
తన బాధని భర్తతో చెప్పుకుందామని ప్రయత్నం చేస్తే అతను అర్థం చేసుకోకపోగా వాళ్ళనే వెనకేసుకొచ్చేవాడు. అతనికి తల్లి మాటే వేదం, ఆవిడ మాటను జవదాటడు. ఇది గ్రహించిన సుజాత తన బాధలన్నీ మనసులోనే దాచుకుంటూ ఓర్పుగా సంసారం చేస్తుంది. ఇలా ఉండగా కొన్నాళ్లకి సుజాత గర్భవతైంది. విషయం తెలిసి అందరూ సంతోషించారు. సుజాత తల్లిదండ్రులకు తెలిసి సంతోషంగా వచ్చి కూతురిని చూసి వెళ్లారు. రోజులు గడుస్తున్నాయి. ఏడవ నెలలో సీమంతం వేడుకల్ని చాలా ఘనంగా చేశారు సుజాత తల్లిదండ్రులు. అత్తవారింట్లో ఆనవాయితీ లేదట. కూతురిని పురిటికి పంపమని వాళ్ళు అడిగితే తొమ్మిదో నెల వచ్చాక తీసుకెళ్లండి అని అత్తగారు ఆర్డరు. చేసేదేమీ లేక తల్లిదండ్రులు మిన్నకుండిపోయి వాళ్ళు ఊరెళ్లారు. గర్భవతైన సుజాత పనిచేస్తే ఆమెకు కాన్పు సులభం అన్న వంకతో చాకిరీ చేయించుకునేవాళ్లు. ఎప్పుడు తొమ్మిదో నెల వస్తుందా, అమ్మ వద్దకు వెళ్లి విశ్రాంతి తీసుకుందామా అని ఎదురు చూసేది సుజాత. తొమ్మిదో నెల రానే వచ్చింది. సుజాత తల్లిదండ్రులు వచ్చి ఆమెను పుట్టింటికి తీసుకెళ్లారు. ఒక శుభముహూర్తాన చక్కటి ఆడపిల్లకు జన్మనిచ్చింది సుజాత. విషయాన్ని సంతోషంగా అత్తింటి వారికి కబురు చేసి చూడటానికి రమ్మన్నారు సుజాత తల్లిదండ్రులు. ఆడపిల్ల పుట్టిందన్న సాకు చెప్పి భర్త విజయ్ కూడా చూడటానికి రాలేదు. వాళ్ల ప్రవర్తనకు సుజాత వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు. చివరకు ఇరవై ఒకటవ రోజున పాపకు దివ్య అని పేరు పెట్టి ఎలాగో బారసాల అయిందనిపించి సుజాతను దివ్యను తీసుకెళ్లారు విజయ్ వాళ్ళు. ఇంకా అక్కడికి వెళ్ళినాక ముద్దులొలికే దివ్యను చూసైనా తన పరిస్థితి బావుంటుందని అనుకున్న సుజాత ఆశ నిరాశే అయ్యింది. దివ్య క్రమేణా పెరుగుతూ తన ముద్దు ముద్దు మాటలతో అలరిస్తుంది. తనకి మూడో వసం నిండగానే అక్షరాభ్యాసం చేసి మంచి స్కూల్లో చేర్చారు. దివ్య చక్కగా చదువుతూ మంచి మార్కులతో పాసవుతోంది. కాలం గడుస్తుంది. ఇంకో సంవత్సరం తరువాత సుజాత గర్భం దాల్చగానే ఇంట్లో అందరూ సంతోషించారు. నెలలు నిండగానే సుజాతను పురిటికి పుట్టింటికి తీసుకెళ్లారు వాళ్ళ తల్లిదండ్రులు. ఒక శుభముహూర్తాన సుజాత మరో ఆడపిల్లకు జన్మనిచ్చింది. ఆ శుభవార్తను సుజాత తండ్రి వాళ్లకు చెప్పగానే, అయ్యో ఈసారి ఆడపిల్లేనా అని నిష్ఠూరాలు. ఇవన్నీ ఊహించినదే గనుక సుజాత వాళ్ళ మాటలకు ఈసారి అంతగా బాధపడలేదు. ఆ పాపకు రమ్య అని పేరు పెట్టారు. ఎప్పటిలాగే అత్తారింట్లో అదే చాకిరీ, అదే పరిస్థితి. విజయ్ ప్రవర్తన ఏం మారలేదు. అతను తల్లి చాటువాడు, ఏదో అంటి ముట్టనట్లుగా పిల్లలను చూసేవాడు. ఇంక వాళ్ళ స్వభావం మారదు అనుకుని తన బిడ్డలను ప్రాణంగా పెంచుకుంటుంది సుజాత. ఇంట్లో ఏ శుభకార్యాలైనా సుజాత చేత నూతన దంపతులకు మంగళహారతిని కూడా పెట్టనించే వాళ్ళు కారు అత్తా తోడికోడళ్ళు. అక్షింతలు వేసి దీవిస్తే వాళ్ళకి కూడా నీకులాగే ఆడపిల్లలు పుడతారనేది అత్తగారు. ఆవిడ మాటలకు చేసే అవమానాలకు సుజాత ఎంతో బాధపడేది. విజయ్తో చెబుదామనుకుని ధైర్యం చేసి ఒకసారి అతనితో చెప్పగా అతను తల్లిని వెనకేసుకొచ్చి తనపై చెయ్యి కూడా చేసుకున్నాడు. ఇక తన కర్మ ఇంతే అనుకుని ఎంతో ఓర్పుగా ఆ ఇంట్లో ఉంటూ తన పిల్లలను పెంచుతోంది సుజాత. కాలం గడుస్తోంది. విజయ్ అన్నల పిల్లలు చదువులు పూర్తయి వాళ్ళకి వేరే చోట్ల ఉద్యోగాలు కూడా వచ్చాయి. దివ్య రమ్యలు చక్కగా చదువుతూ మంచిగా వృద్ధిలోకి వస్తున్నారు.
వాళ్ళ అభివృద్ధిని చూస్తూ తన బాధలన్నిటినీ మర్చిపోతూ పిల్లలే ప్రాణంగా బ్రతుకుతుంది సుజాత. పిల్లలు కూడా ఎదుగుతున్న కొలది ఇంటి పరిస్థితిని అర్థం చేసుకున్నారు. ముందుగా తండ్రిని మార్చే ప్రయత్నం చేశారు. కానీ ప్రయోజనం శూన్యం. ఇంట్లో వాళ్ళు కూడా అదే తీరు. ఇంకా పిల్లలు తమ తల్లిని, ఆమె పరిస్థితిని అర్థం చేసుకుని తల్లిని ఊరడించి సంతోషపెట్టేవారు. కాలం వేగంగా సాగుతోంది. చూస్తూ ఉండగానే దివ్య, రమ్యలు చక్కగా మెరిట్ మార్కులను తెచ్చుకుంటూ ఇంజనీరింగ్ను పూర్తి చేశారు. సుజాత వాళ్ళు వాళ్లకు మంచి సంబంధాలు చూసి పెళ్లి చేశారు. కానీ అల్లుళ్ళు అమెరికాలో ఉద్యోగాలు, బుద్ధిమంతులు, మంచి అల్లుళ్ళు దొరికారు అని సుజాత సంతోషపడి ఆ భగవంతునికి కృతజ్ఞతలను తెలుపుకుంది. దివ్య, రమ్యలు వాళ్ళ భర్తలతో అమెరికా వెళ్లారు. కన్న పిల్లలను అంత దూరంగా పంపుతున్నందుకు బాధపడుతున్న తల్లిని వాళ్ళిద్దరూ ఓదార్చి, వాట్సాప్ వీడియో కాల్స్ ఉంటాయి కదమ్మా, ఏమీ బాధపడకు, కొన్నాళ్లకి నీవే మా వద్దకు వచ్చి ఉండొచ్చు అన్న వాళ్ళ మాటలకు తనకి తనే నిర్భరించుకుని వాళ్లను సంతోషంగా అమెరికా పంపింది. అమెరికాలో దివ్య, రమ్యలు సంతోషంగా కాపురం చేసుకుంటూ వారాంతంలో తల్లిదండ్రులకు వాట్సాప్ వీడియో కాల్స్ చేస్తున్నారు. క్రమేపీ విజయ్ మనస్తత్వం కాస్త మారి పిల్లలపై ప్రేమ పెరుగుతోంది. ఇది గ్రహించిన సుజాత సంతోషించింది. క్రమేణా దివ్య, రమ్యలు అమెరికాలో మంచి కంపెనీలో ఉద్యోగాలను సాధించారు. రెండు సంవత్సరాల తరువాత దివ్య గర్భవతైంది. విషయం విన్న సుజాత వాళ్ళు చాలా సంతోషించారు. అమెరికన్ పౌరసత్వం కోసం అక్కడే పురుడు అన్న కూతురు అల్లుడు మాట కాదనలేకపోయింది సుజాత. పాస్పోర్ట్ వగైరాలో వాళ్లే ఏర్పాటు చేశారు. తొమ్మిదవ నెలలో సుజాత అమెరికా వెళ్ళింది. కొన్ని రోజులయ్యాక దివ్యకు సుఖప్రసవం జరిగి పన్నెంటి బాబు పుట్టాడు. విషయం విని విజయ్ తను తాత అయినందుకు చాలా సంతోషించాడు. ఆ బాబుని చూసి విజయ్ తల్లి ఆనందించింది. అమెరికాలో ఆరు నెలలు ఉండి కూతురి ఆరోగ్యాన్ని, మనవడి ఆలనా పాలనా చూసి ఇండియాకు వచ్చింది సుజాత. కొన్ని నెలలయ్యాక సుజాత వాళ్ళింట్లో అందరూ పెద్దవాళ్లయ్యారని తల్లి సమక్షంలో ఆస్తి పంపకాలయ్యాయి. విజయ్ అన్నలు వాళ్ళ భార్యలతో వేరువేరు ఇళ్లకు వెళ్లిపోయారు. ఆఖరి కొడుకైన విజయ్ వద్దే ఉంటానని అత్తగారు వాళ్లకు చెప్పి ఇక్కడే ఉంటుంది. సుజాత తనకు జరిగిన బాధలను, అవమానాలు మనసులో పెట్టుకోకుండా తన అత్తగారికి సపర్యలు చేస్తూ ఆవిడను కంటికి రెప్పలా చూసుకుంటుంది. విజయ్ అన్నా వదినలు అప్పుడప్పుడు వచ్చి ఆవిడను చూసి వెళ్లేవాళ్లు. ఒక రోజున ఆవిడకు పక్షవాతం వస్తే విజయ్, సుజాతలు ఆవిడను కార్పొరేట్ హాస్పిటల్లో చేర్చి మంచి వైద్యం చేయించి ఇంటికి తీసుకొచ్చారు. కొన్ని నెలలయ్యాక ఆవిడ నిద్రలోనే శాశ్వతంగా కన్నుమూసింది. విజయ్, సుజాతలు దుఃఖించి అందరికీ కబుర్లు చేశారు. జరిగింది తెలిసి విజయ్ అన్నలు, వదినలు వచ్చి జరగవలసిన తతంగాన్ని పూర్తి చేసి పది రోజుల పాటు అక్కడే ఉండి అంతా ఎవరిళ్లకు వాళ్ళెళ్లారు. చూస్తూ ఉండగానే విజయ్ తల్లి సంవత్సరికాలు కూడా పూర్తయ్యాయి. ఏదో చప్పుడైతే సుజాత గత స్మృతుల నుంచి తుల్లిపడి లేచి వంటగదిలోకి వెళ్ళింది. క్రితం రోజున అత్తగారి ఆబ్దికమైనాక ఇది వరకు ఆవిడ మాటలు, చేసిన అవమానాలు మర్చిపోదామని అనుకున్నా మనసులో పదే పదే గుర్తుకొచ్చి బాధపడుతుంది సుజాత. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.